హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు vlog ఎప్పుడు తీసానంటే బుధవారం ఉదయం నుంచి తీస్తున్నాను అనమాట. నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి, పాపకి వ్యాక్సిన్ వేయించాలని చెప్పి అన్నాను కదా, అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం త్వరగానే లేచానండి. ఒక పక్కనైతే రైస్ వండుతున్నాను రైస్ కుక్కర్లోను, ఇంకొక పక్కన ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ముందు రోజు నైటే నేను సాంబార్ అయితే పెట్టేశాను. ఎందుకంటే సాంబార్ పెట్టేసామంటే రాత్రికి టిఫిన్కి కానివ్వండి, పొద్దునకి మధ్యాహ్నానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మూడు పూటలు కాదు నాలుగు పూటలు కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి నేను దాన్ని ఫుల్గా అయితే సాంబార్ పెట్టేశాను. నైట్ కూడా ఇడ్లీ వేసాను, దానివల్ల ఏంటంటే కొంచెం తగ్గిందనమాట సాంబార్ అనేది. ఇంకా ఇంట్లో ఉన్న కూరగాయలు ములక్కాడ, వంకాయ, ఆనపకాయ ఇవన్నీ వేసేసి నేను సాంబార్ అయితే పెట్టేసి ఇంకా హాస్పిటల్కి వెళ్తే బయలుదేరుతున్నాను. ఇంక ఈరోజు హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నానంటే పాపకి వ్యాక్సినేషన్ ఉందని చెప్పి అన్నాను కదా, దానికోసం అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి. లాస్ట్ టైం నేను ఈ వ్యాక్సిన్ గురించి చెప్పినప్పుడు చాలామంది అడిగారు అనమాట, ఆ వ్యాక్సిన్ ఏంటక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. పది నుంచి పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత గర్భసంచి క్యాన్సర్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి వ్యాక్సిన్ అండి అది. అదేంటనేది నేను వీడియోలో వివరంగా చెప్తాను చూడండి. నాకు వచ్చేసి తొమ్మిది నలభై ఐదుకి అపాయింట్మెంట్ ఇచ్చారనమాట. నాకు నేను వెళ్ళేటప్పటికి ట్రాఫిక్లో లేట్ అయిపోయింది. నేనైతే ఆటోలో వెళ్ళలేదు, మా ఆయనే తీసుకెళ్ళారు ఈసారి. మనకి ఇలాగా నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ నెంబరు. మనం ఫైల్ తీసుకెళ్ళకపోయినా ఈ నెంబర్ని బట్టి మనం ఏ ట్రీట్మెంట్ తీసుకున్నామని చెప్పేసి కంప్యూటర్లో అయితే వచ్చేస్తుందండి. మనం ఆ టైంకి ఆ డాక్టర్ లేకపోయినా ఏ డాక్టర్నైనా సీనియర్ డాక్టర్ని చూడొచ్చు అనమాట. వాళ్ళు దాన్ని బట్టి మనకి మెడిసిన్ అనేది ఇస్తూ ఉంటారు. ఇంకా నాకు కానివ్వండి పిల్లలకు కానివ్వండి ఇక్కడే చూపించుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజైతే నేను ఏ ఫైలు తీసుకురాలేదు, ఎక్కడ ఏం పెట్టినో తెలియదు అనమాట. లక్కీగా లాస్ట్ టైం వచ్చేసి ఈ విధంగానే కార్డు పట్టుకెళ్ళలేదని చెప్పేసి ఆవిడైతే బుక్లో వచ్చేసి ఈ విధంగా రాసి ఇచ్చారు. ఇంక ఈసారి డోస్ అయితే కనుక ఇరవై తొమ్మిదో తారీఖు వేసాను కదా, డేట్ అయితే కనిపిస్తుంది చూడండి. లాస్ట్ టైం వచ్చేసి ఒకటి నాలుగు ఇరవై మూడుని వేసాను అనమాట. ఇంకా ఫ్లూ వ్యాక్సిన్ ఒకటి ఉందని చెప్పేసి అది కూడా వేసేసారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇది వీడియో అనేది తీసాను. ఖచ్చితంగా మనకి ఈ ఈ బుక్ అనేది ఉండాలండి. కాకపోతే అక్కడ వాళ్ళ దగ్గర కంప్యూటర్లో ఉంది కాబట్టి ఏమేమి వ్యాక్సిన్ వేసారని చెప్పేసి అందులో తెలుసుకుంటారు వాళ్ళు. ఇంక నేను మా పాపకు వేసిన వ్యాక్సిన్ అయితే ఇదేనమాట. ఇది ఎందుకు వేస్తారంటే పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా నైంటీ నైన్ పర్సెంట్ గర్భసంచి సంబంధించి సమస్యలు చాలా వస్తున్నాయి. ముఖ్యంగా గర్భసంచి క్యాన్సర్ అనమాట. చాలామంది ఈ ప్రాబ్లంతోనే బాధపడుతున్నారండి. మన చిన్నప్పుడు అంతా ఇటువంటి చెప్పడానికి ఎవరూ లేరు. అంతేకాకుండా అప్పుడు ఇంజక్షన్లు ఉన్నాయని కూడా ఎవరికి తెలియదు అనమాట. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఈ ఇంజక్షన్లు వేయాలి ప్రతి ఆడపిల్లకి అని చెప్పేసి అయితే మనకి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ రేట్ వచ్చేసి నాలుగు వేలు అండి. ట్యాక్స్లే పడతాయి కాబట్టి ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల మూడు వందలు సంథింగ్ పడింది.
ఆల్రెడీ నేను ఫస్ట్ డోస్ వేసేసాను కదండి, ఇదైతే సెకండ్ డోస్ అనమాట. కాకపోతే ఏంటంటే ఆరు నెలలు గ్యాప్ ఇవ్వాలి. మధ్యలో వచ్చేసి నాకు కుదరలేదనమాట హాస్పిటల్ తీసుకెళ్ళడం. మేడంతో చెప్తే పర్వాలేదండి అని చెప్పి అన్నారు. అంతేకాకుండా కొంచెం పాపకి ఈ గురక పెట్టడం వల్ల సైనస్ ప్రాబ్లంలో వచ్చింది కాబట్టి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది. సో అందుకని చెప్పేసి ఈ వ్యాక్సిన్ అయితే వేయించలేదు. ఆ టైంలో వేస్తారో లేదో నాకు తెలియదు, నేనైతే వెళ్ళలేదనమాట కుదరక. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వ్యాక్సిన్ వీలైనంత వరకు మీ ఇంట్లో ఉండే ఆడపిల్లలకి వేయించండి. నేను ఇలా చూపించాను కదా అని చెప్పేసి చూసేసి వేయించొద్దు. మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నా ఒకసారి డాక్టర్ని సంప్రదించి వాళ్ళ దగ్గర వివరంగా కనుక్కుని మీరు ఈ వ్యాక్సిన్ అనేది వేయించండి. మీ ఇంట్లో ఉండే ఆడపిల్లలకి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఒక సెక్యూరిటీ కింద ఇదైతే ఉంటుందన్నమాట. ఇంకా నేను, మా ఆయన, మా పాప అయితే బయలుదేరిపోయాము హాస్పిటల్ నుంచి. అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను, ఒకసారి రమ్మని చెప్పారనమాట నెక్స్ట్ వీక్కి. ఇంకా దారిలో అయితే ఫ్రూట్ జ్యూస్ షాప్ ఉంది కదా అని చెప్పి మా ఆయన కొనడానికి వెళ్ళారు. మీకు తెలిసిందే కదా, మా పిల్ల ఏంటంటే ఎప్పుడు చూసినా వాటర్ మెలాన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అడిగారు అనమాట కావాలా అని చెప్పేసి, వద్దని లేదు కావాలని చెప్పి అంది. అందుకని చెప్పి ఆయన ఆ జ్యూస్ కొనడానికి అయితే వెళ్ళారు. నాకు ఉసిరికాయ జ్యూస్ కావాలని చెప్పి అడిగాను అనమాట. కాకపోతే అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పప్పాయి కానివ్వండి, జాంకాయ కానివ్వండి, అసలు ఏమీ ఫ్రెష్గా లేవు. నెర్లిక అంటే ఉసిరికాయ అయితే అస్సలు బాగాలేదనమాట, మా పాప చెప్తా ఉంది. ఇంక ఈయన ఏం చేశారంటే బత్తాకాయ ఉంటుంది కదా, అవి జ్యూస్ చాలా బాగుంటుంది అంటే ఫ్రెష్గా ఉన్నాయి తీసుకుంటానని చెప్పి అన్నారు. నాకు ఫుల్గా వద్దని చెప్పి అన్నానని చెప్పేసి వన్ బై టూ అయితే తీసుకున్నామండి. మీరు నమ్ముతారో లేదో నాకు ఈ జ్యూస్ అంటే చాలా ఇష్టం. అసలు ఎంత కేవలంగా ఉందంటే టేస్ట్ అస్సలు బాగాలేదు. మళ్ళీ నేను చెప్తే ఆయన బాధపడతారని చెప్పేసి నేను చెప్పకుండా నోరు మూసుకుని అయితే తాగేసాను. ఇంకా మా పాప అయితే ఎప్పటిలాగానే వాటర్ మెలన్ పిచ్చిది కదా, వాటర్ మెలన్ జ్యూస్ అయితే తెచ్చుకుంది. అదే ఆయన తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇద్దరు వాటర్ మెలన్ జ్యూస్ అయితే తాగేసారు. తాగి రెండు కిలోమీటర్లు కూడా వెళ్ళలేదనమాట. అంతలో విలేజ్ మిల్క్ అని చెప్పేసి ఇంకొక జ్యూస్ షాప్ అయితే తగిలింది. అప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఒక పదకొండు పావు పదకొండు ఇరవై అయింది అనుకుంటా బహుశా, జ్ఞాపకం అయితే సరిగ్గా లేదు నాకు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే పదకొండు అవుతుంది. ఇక్కడ వచ్చి జ్యూసు చాలా బాగుంటుందండి. ఈ మధ్యన తమిళనాడులో ఎక్కడ చూసినా ఈ విలేజ్ మిల్క్ అనేది చాలా పాపులర్ అయిపోయిందనమాట. మీరు తమిళనాడులో ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. వీళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పేసి నేను వీడియో తీశాను. వాళ్ళైతే వీడియో తీయొద్దని ఏం చెప్పలేదనమాట. నేనైతే రావడం ఫస్ట్ టైమే. మా ఇంట్లో మా అబ్బాయి కానివ్వండి, మా ఆయన, మా పిల్లలు అయితే వెళ్తూ ఉంటారు. మా ఆయనకి లస్సీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి అక్కడ ఆయన లస్సీ తీసుకుంటారు. మా పిల్లలు వచ్చేసి రోజ్ మిల్క్ తాగుతారు. ఇక్కడ చాలా రకాల మిల్క్లు అయితే ఉంటాయి. రోజ్ మిల్క్ అయితే చాలా ఫేమస్ అనుకుంటా బహుశా. ఇంకా వీళ్ళు ఎలా చేస్తారంటే ఒక పెద్ద మిక్సీ జార్లో ఒక రెండు లీటర్లు పాలు పోసేసి దానికి తగ్గ షుగర్ వేసేసి ఏదో సిరప్ వేస్తున్నారు కదా వేసేసి గ్రైండ్ చేసేస్తారండి. ఒక్క చుక్క నీళ్ళు అనేది వేయరు. అంతేకాకుండా ఐస్ క్యూబ్స్ కూడా వేయరు అనమాట. టెంపరేచర్ కరెక్ట్గా ఉండేలానే వాళ్ళు ఈ పాలు అనేది పెట్టుకుంటున్నారు. ఈ జ్యూసు బీట్ చేసిన తర్వాత మిక్సీలో కొట్టిన తర్వాత పైన వెన్నొచ్చి అలా తేలుతుందనమాట. భలే ఉంది చూడ్డానికైతేను. నాకైతే అస్సలు రోజ్ మిల్క్ అసలు నచ్చనే నచ్చదు. కారణం ఏంటంటే గులాబీ రేకలతో చేస్తారు కదా, ఫ్లవర్స్తో చేస్తారు కాబట్టి నాకు అసలు నచ్చనే నచ్చదు. ఇంకా మా ఆయనేమో లస్సీ ఒక జగ్గు తీసుకున్నారు. మా పాప అయితే ఒక జగ్గు రోజ్ మిల్క్ తీసుకుంది. ఒక జగ్గు యాభై రూపాయలండి. అలా చూపిస్తుంది కదా, తాగుద్దో లేదని చెప్పి అనుకున్నానే కానీ బక్క తాగేసింది. మీరు చూసిన వాళ్ళు అనుకుంటారు ఏంటి ఈ అమ్మాయి తింటదో తిందో అని చెప్పేసి, ఇదివరకు తినేది కాదు కానీ ఇప్పుడు టార్చర్ పెట్టేస్తుంది. ఇంక నేను అనుకున్నాను అనమాట, ఇదే ఫస్ట్ టైం చూడడం, జ్యూస్ తాగుతుందా లేదా కావాలని చెప్పేసి తీసుకున్నట్లు ఉందని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే జ్యూస్ అయితే తాగేసింది. ఇక్కడ మళ్ళీ ట్రిక్ ఏంటంటే ముందు ఐస్ అడిగామంటే జ్యూస్ తక్కువ ఇస్తారని చెప్పేసి ఒక పావు వంతు జ్యూస్ తాగిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే వేయించుకుందనమాట. అక్కడ మూడు రకాల ఐస్ క్రీమ్లు అయితే ఉన్నాయి. ఒకటి పిస్తా, మ్యాంగో, ఇంకోటి ఏదో చాక్లెట్ ఏదో ఉందనుకుంటా. ఇంకా సరే మా ఆయన్ని అంటే ఒక ఫోటో తీసుకుంటాను తమ్లిన్ కోసం అని చెప్పి అంటే ఆయన లస్సీ తాగుతూ ఉన్నారు కదా, ఆయన కూడా లస్సీ అయితే అక్కడ పెట్టారు. నన్ను తాగమని చెప్పి అన్నారు. నేను నోట్లో పెట్టుకుంటే స్వీట్ అస్సలు నచ్చలేదు. లస్సీ నాకు నచ్చదు, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, అందుకని నాకు నచ్చదు అనమాట. ఒక్కసారైనా మీరు ఈ మిల్క్ టేస్ట్ చేయండి టేస్ట్ చేయండి అని చెప్పేసి ఇద్దరు అడుగుతున్నారు కదా అని చెప్పేసి అందులోంచి ఐస్ క్రీమ్ తీసుకున్నాను నేను. తీసుకుని నోట్లో పెట్టుకున్న వెంటనే చిన్న ముక్కే పెట్టుకున్నాను. ఎలా ఉందంటే అసలు తల తిరిగిపోయినట్లు అయిపోయింది, అంత కూలింగ్ అనమాట. ఇంకా మింగలేక కక్కలేక అలాగా పెట్టుకుని ఉన్నాను అనమాట. ఇంకా ఒకసారి తాగి చూడండి తాగి చూడండి అని చెప్పేసి ఇద్దరు ఒకటే టార్చర్ పెడుతూ ఉంటే ఒక గుటక నోట్లో పెట్టుకున్నాను కానీ నాకు అసలు నచ్చలేదు. నచ్చలేదని చెప్పడం కంటే బాగుంది, క్రీమీగా ఐస్ క్రీమ్ వచ్చి మెల్ట్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. కాకపోతే ఏంటంటే ఆ రోజ్ ఫ్లేవర్ నాకు అసలు నచ్చదు. సో అందుకని చెప్పి నేను వద్దని చెప్పి అన్నాను. కాకపోతే కొంచెం పన్నీర్ ఫ్లేవర్ అయితే తెలిసింది నాకు. ఇంకా ఆ టేస్ట్ ఒకలా ఉంది నోట్లో అంటే అక్కడ బాదుషా అమ్ముతున్నారని చెప్పేసి మా ఆయన అయితే బాదుషా పట్టుకొచ్చారు. ఇంక నేనైతే ఒక బాదుషా తినేసాను. కొంచెం నాకు నోరు బాగున్నట్లు అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంట్లో వదిలేస్తా అని చెప్పి అన్నారు ఈయన. నేను పొద్దున్నే బాక్స్ పెట్టేశాను ఆయనకి. కాకపోతే ఏమైందంటే మర్చిపోయి రైట్ లెఫ్ట్ వెళ్ళిపోయి రైట్ వెళ్ళిపోయామన్నమాట. అది ఏమైందంటే మా ఆయన షాప్ వైపుకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా సర్లేండి మమ్మల్ని ఎక్కడైనా దింపేయండి బస్సులో వెళ్ళిపోతామని చెప్పి అంటేను సరే అని చెప్పి ఆయన బస్సు ఎక్కించేశారు. ఇంక మేము దిగిన చోట నుంచి ఒక పావు గంట కూడా అవ్వలేదన్నమాట బస్సులోను. ఇంక మేము దిగిపోయి ఇంటికైతే నేను మా పాప నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎండ అయితే ఎంత పిచ్చిగా ఉందో, నాలుగైదు రోజులు వర్షం వచ్చి చల్లగా ఉంది కదండి, రెండు రోజులుగా ఎండ అయితే పిచ్చి చాలా ఎండ అనమాట. అసలు ఊపిరి ఆడడం లేదు ఏసీ వేసుకున్నా కూడా.
ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా కిచెన్ ఎలా పడితే అలా ఉంది. ఇంకా స్కూల్ కూడా తెరుస్తారు కదా, ఒక్కొక్కటి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ పొద్దునకి ఇలాగే ఉంటుంది కిచెన్ అనేది. ఇంకా సైడ్ అయితే వాటర్ మచ్చలు మచ్చల కింద ఉండిపోయింది. ఉప్పు నీళ్ళు కదా, సామాను కడిగేసి వెనకాల పెట్టేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే వాటర్ అలా ఉండిపోయింది. అందుకని శుభ్రంగా నేను అటువైపు తుడిచేస్తున్నాను. సామాను తోమే ఆవిడని సాయంకాలంగా రమ్మని చెప్పాను నేను. అందుకని చెప్పి కొంచెం క్లీన్ చేసి పెట్టేస్తే సామాను తోమేసి అటువైపు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఈ ఉప్పు నీళ్ళ వల్లే అది బాగా మరక కింద పట్టేస్తుంది అనమాట. అది నేను ఈజీగా కూడా క్లీన్ చేసేస్తాను ఎలా అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా కుండలో నీళ్ళు అయితే పోసి పెట్టాను కదా, అది కడిగేద్దాము, కడిగేసి ఒకసారి నీళ్ళు పడదామని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కుండ మొత్తం బయట చల్లగా ఉందన్నమాట. ఎలా అంటే బాగా తడిగా ఉంది. ఏంటని చెప్పేసి ప్రత్యేకించి దగ్గరికి వెళ్ళి చూస్తే వాటర్ అనేది లీక్ అవుతుంది. అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అనమాట. అది ఒకవేళ అలా ఉంటుందా లేదంటే కనుక మన వాటర్ పోసి ఉంచడం వల్ల అలా ఉందా ఏంటని నాకు తెలియలేదు. బయట అయితే ఫుల్గా చల్లగా ఉంది. బరువు అయితే చాలా ఎక్కువ అనమాట. నేను అనుకున్నాను ఇంకంతే కుండ పోయినట్లే అని చెప్పేసి. అయితే మా ఇంటికి సామాన్ తోవడానికి వస్తున్నారు కదా, ఆవిడ ఏం చెప్పారంటే ఈరోజు రెండు రోజులు అలాగే బయట తడి అలా ఉంటుంది, ఒకవేళ చిల్లు ఉన్నట్లయితే కనుక మొత్తంగా నీళ్ళు బయటికి పోతాయని చెప్పి అన్నారనమాట. చూడాలి, ఇంకొక రెండు రోజులు చూసిన తర్వాత తెలుస్తుంది. బయట అయితే బాగా తేమ అయితే తెలుస్తుంది నాకు బాగానే. ఆ కింద పెట్టిన రింగ్ కూడా ఫుల్గా తడిచిపోయిందనమాట. ఇంకా నాకైతే ఒక పక్కన బాధ ఉంటానే ఉంది, అనవసరంగా దూరం నుంచి వెళ్ళి తీసుకొచ్చామేమో, ఆ పక్కనే వడపల్లిలో తీసుకున్న మనం వెళ్ళి అడగడానికి అని చెప్పేసి. సరే ఇంక దానికోసం బాధపడితే ప్రయోజనం లేదు, ఇంక పోయిందంటే పోయినట్లే కదా. ఇంకా లంచ్ బాక్స్‌లని నేను వేరే ఒక దాంట్లోకి అయితే కడిగేసి పెట్టమంటున్నాను. ఎందుకంటే ఆవిడ లంచ్ బాక్సులు సరిగ్గా కడగడం లేదనమాట. అవి మళ్ళీ నేను కడుక్కోవాలి అందుకని చెప్పేసి. ఇంకా మా పాప వచ్చి మట్టి వాసన చూస్తానని చెప్పేసి కుండలో దూరి మరీ వాసన చూస్తుంది. ఒక కేక వేసిన వెంటనే దెబ్బకు లోపలికి పరిగెట్టేసింది. ఇంకా స్టవ్ క్లీన్ చేద్దామని చెప్పి అనుకున్నాను నేను. ఆవిడొచ్చి సామాన్ తోమేసి వెళ్ళిన తర్వాత స్టవ్ క్లీన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. ఈ స్కూల్ లీవ్ వచ్చిన తర్వాత నాకు కూడా చాలా బద్ధకం ఎక్కువైపోయిందనమాట. ముఖ్యంగా ఈ స్టవ్ క్లీన్ చేయడం అనేది నేను చేయలేకపోతున్నాను. పాలు కూడా ఒలిగిపోయినాయి, అవి అలాగే వదిలేసాను. అంతేకాకుండా నేను ఒక లిక్విడ్ తయారు చేసి పెట్టుకుంటాను అనమాట కిచెన్ క్లీనింగ్ చేయడం కోసం అని చెప్పేసి. ఆ బాటిల్ వచ్చేసి మా ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, చెద పట్టేసింది ఒక ప్లేస్లోను. దానికోసం అని చెప్పేసి దాని లో దాని లోపల లిక్విడ్ వేసి ఉపయోగించారు. దానివల్ల మళ్ళీ అది నేను ఉపయోగించలేదు. బయటకు వెళ్ళినప్పుడు ఇంకోటి తీసుకోవాలి స్ప్రే బాటిల్ అనేది. నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు బొబ్బట్లు తీసుకొచ్చాను వేడివేడిగా, కానీ మర్చిపోయాను అనమాట. రాత్రి ఏడున్నర టైంకి అయితే గుర్తొచ్చినాయి. అప్పుడు మేము ముగ్గురం కాదు నలుగురం అయితే తినేసాము. మా అబ్బాయి అయితే షాప్లో ఉన్నాడు కదా.
ఇంక నాకు చికెన్ తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పి మా ఆయన్ని చికెన్ బుక్ చేయమంటాను. ఆన్లైన్లో కాదు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట చికెన్ అమ్మేవాళ్ళు. ఆ అబ్బాయి వచ్చి చికెన్ పట్టుకొచ్చి ఇచ్చేసాడు. చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. నేను ముందే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేమన్నాను మా అమ్మాయిని. ఇంకా నూనె అయిపోయిందని చెప్పేసి జెప్టోలో అయితే క్యాన్ అయితే ఆర్డర్ ఇచ్చేసారండి. చాలా రోజుల తర్వాత అయితే మేము క్యాన్ అయితే తీసుకున్నాము. ప్యాకెట్లే వాడుతున్నాం అనమాట. ఎందుకంటే నేను డీప్ ఫ్రై లాంటివి చేయకపోయినా నూనె ఎక్కువ వాడతాను కదా, కూరలు అంత ఎక్కువ వేసేస్తాను కదా, అందుకని చెప్పి మా ఆయన ఏంటంటే రెండు రెండు ప్యాకెట్ల కింద తీసుకొస్తారు ఆయిల్ అనేది. ఇంకా క్యాన్ కన్నా ఆయిలే బెటర్ అనిపించింది, ప్యాకెట్లే బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇది ఇంకొక ముప్పై నలభై రూపాయలు ఎక్కువ అనమాట రేటు కూడా, అందుకని. ఇంకా చికెన్ కోసం ఉల్లిపాయ ముక్కలు వేసేసి మగ్గబెడుతున్నాను. ఒక పక్కన అయితే పిండి కలుపుతున్నానండి. నాకేమో అన్నం తినాలని ఉందన్నమాట. పొద్దున అన్నం కొంచెం ఉంది కానీ కొంచెం వేడిగా తిందామని చెప్పేసి అనుకున్నాను నేను. అందుకని చెప్పేసి నేను ఒక గ్లాసులో అయితే ఒక గ్లాసుడు బియ్యం కడిగి అయితే పెట్టేసుకున్నాను. చపాతి పిండి ఈ విధంగా కలిపి ఉంచిన తర్వాత తర్వాత ఒక పావు గంట తర్వాత మెత్తగా చేస్తానన్నమాట. అప్పుడు బాగా వస్తాయి చపాతీలు. ఇంక ఈరోజు నేను చపాతీ పిండిలో కొంచెం ఆయిల్ కూడా వేసి పిండి కలిపాను. అందుకని చెప్పేసి మనం లేయర్ చపాతీ కింద చేస్తాను కదా నేను, అలా కాకుండా నార్మల్గా ప్లెయిన్గా సింగిల్ లేయర్లో మనం చపాతీ చేసినా బాగా వస్తుంది. నాకేంటంటే చపాతీ అసలు రౌండ్గా రానే రాదనమాట. నాకు ఫస్ట్ నుంచి నేను ఆ లేయర్ చపాతీ చేయడం నాకు అలవాటు అయిపోయి ఎంత రౌండ్గా చేద్దామన్నా నాకైతే రౌండ్గా చపాతీ రానే రాదు. ఇంకా నేను అన్నం తినేసాను. అన్నం తినేసిన తర్వాత చపాతీల దగ్గర అయితే కూర్చున్నాను. నేను కూర్చుని నేను చపాతీలు అయితే చేస్తున్నాను. ఒకళ్ళు తీసుకెళ్ళి ఇస్తున్నారు, మేడం గారేమో వేపుతున్నారనమాట. ఒకళ్ళు కాదు ఇద్దరు, చింటూ ఇంకా సిద్ధిత వచ్చేసి నేను చేసిన చపాతీలు వాళ్ళు తీసుకెళ్ళి ఇస్తుంటే మా పాప అయితే ఫ్రై చేస్తుంది. నేను చాలాసార్లు చెప్తాను కదా వంట పనిలో సాయం బాగా చేస్తుందని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ ఆయిల్ కలిపాను కాబట్టి అవి ఎలా వేపినా మెత్తగానే ఉంటాయన్నమాట. ఇంకా కిచెన్లో సైడ్నున్న సామానం అయితే అన్నీ తోమేసిన సామానమేనండి. ఎలా లేదన్నా సామాను చేరిపోతూనే ఉంటాయన్నమాట. కానీ చాలా బద్ధకం వచ్చేస్తుంది. ఇదివరకు అంతా నేను గబగబా తోమిన సామాను ఆరిన తర్వాత సదిరేసేదాన్ని. ఇప్పుడు అసలు సదరడం లేదు. ఇంకా స్కూల్ లీవ్ అవ్వడం వలన నాకు కూడా బద్ధకం ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మా పాప చాలానే ఫ్రై చేసి పెట్టేసింది పక్కన. నా చిన్న కూతురు అయితే వచ్చిందనమాట, తీసుకొచ్చి నేను కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా వచ్చిందనమాట. మా నాన్న చపాతీలు చాలా బాగా చేస్తారు. పాలేస్తారు, పెరిగేసి చేస్తారు, ఆయిల్ వేసి చేస్తారు, లేయర్ లేయర్ బరోటాలా చేస్తారనమాట చపాతీ అనేది. చూడండి, ముట్టుకున్న వెంటనే భలే కట్ అయిపోతుంది కదా, చాలా సాఫ్ట్గా వచ్చినాయి. కొంచెంగా ఆయిల్ వేసాను, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను ఒక కేజీ పిండికి. నేను ఎప్పుడు కలిపినా పిండి ఎక్కువగానే కలుపుతాను కదా.
అందుకని చెప్పేసి తిన నాన్ వెజ్ తింది కాబట్టి సాంబార్ ఉంది కాబట్టి సాంబార్ అయితే వేసుకుని తింది. ఇంకా వాళ్ళ ముగ్గురు లోపల తింటూ ఉన్నారు. నేనైతే మా ఆయనకి మా అబ్బాయికి అయితే చపాతీ ఫ్రై చేస్తున్నానండి. ఈ vlog వచ్చేసి గురువారం పోస్ట్ చేయాలన్నమాట. పనుండి బయటకు వెళ్ళాను ఉదయాన్నే, దానివల్ల ఏంటంటే ఎడిటింగ్ చేయడం అయితే లేట్ అయిపోయిందండి. స్టవ్ అయితే క్లీన్ చేయాలండి. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేయలేను అనమాట, రేపు పొద్దున్నే క్లీన్ చేస్తాను. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. Thank you.